నమస్తే, welcome to SRK news. ఈనాటి వార్తా విశేషాలు. ద్విచక్ర వాహనాల లక్ష్యంగా చోరీలకు పాల్పడుతున్న 9 మంది దొంగలను పోలీసులు అరెస్టు చేశారు. వారి వద్ద నుంచి 25 లక్షల విలువ చేసే 34 ద్విచక్ర వాహనాలని స్వాధీనం చేసుకున్నారు. ఈ మేరకు Guntur జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ తన కార్యాలయంలో శుక్రవారం మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి కేసు వివరాలు వెల్లడించారు. ద్విచక్ర వాహనాల చోరీల్లో మైనర్లే అధికంగా ఉన్నారని, పార్కింగ్ చేసిన వాహనాలే వారి లక్ష్యమని తెలిపారు. గత కొంతకాలంగా అనేక ఫిర్యాదులు అందటంతో ప్రత్యేక తనిఖీలు చేపట్టగా ఈ వాహనాలు పట్టుబడ్డాయని చెప్పారు. వాహన చోదకులు హ్యాండిల్ లాక్ తో పాటు వీల్ లాక్ ని ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. East DSP Abdul Aziz, west DSP Aravind, ఇతర అధికారులు సమావేశంలో పాల్గొన్నారు.
అంటే ఈ బైక్ థెఫ్ట్ అనేది ఈ కంప్లైంట్స్ ఉన్నాయి వచ్చినప్పటి నుంచి కూడా మెయిన్గా ఈ సబ్ డివిజన్లో ఎక్కువ విన్నాను. జీజీహెచ్ కానీ, తర్వాత బస్ స్టాండ్స్ కానీ, రైల్వే స్టేషన్స్ కానీ కొన్ని ఎక్కువ వినడం జరిగింది. సో మనం ఈ బైక్ థెఫ్ట్ అనేది ఒక రిపీటెడ్ ఎఫర్ట్స్, ఒక రోజు రెండు రోజు అనేది కాదు. ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో ఈవెన్ వెస్ట్ సబ్ డివిజన్ కూడా విద్యానగర్, గోపాల్పేట ఇలాంటి ఏరియాస్లో కూడా కొన్ని కంప్లైంట్స్ వచ్చింది. ఈవెన్ మీడియా తరపు నుంచి కూడా కొన్ని రిపోర్ట్స్ కూడా ఇచ్చారు. సో ఇది మనం బిట్ బిట్ అండ్ పీసెస్ అంటారు, కొన్ని కొన్ని కాకుండా కంటిన్యూస్గా ఒక ఎఫర్ట్స్ లాగా డ్రైవ్ లాగా స్టార్ట్ చేసాము. సో దానిట్లో ఒక భాగంగా ఆల్మోస్ట్ మనకి 35 వెహికల్స్ మనం 35 బైక్స్ మనం సీజ్ చేసాము. అంటే సీజ్ అంటే రికవర్ చేసాము. ఇది కాకుండా కూడా రీసెంట్గా దుగ్గిరాల లిమిట్స్లో ఒక 12 వెహికల్స్, మళ్ళీ నల్లపాడులో కూడా ఒక 4, ఆల్మోస్ట్ 51 వెహికల్స్ మనం లాస్ట్ ఒక 7 డేస్లో 1 వీక్లో 51 వెహికల్స్ని మనం రికవరీ చేసాము బైక్స్ని. సో దీనిట్లో మెయిన్ మన ఒక 9 అక్యూజ్డ్ ఉన్నారు. ఈ 9 అక్యూజ్డ్లో 7 అక్యూజ్డ్ని మనం అరెస్ట్ చేసాము. దాంట్లో కొంతమందికి ప్రీవియస్ కేసెస్ కూడా ఉంది, ఎన్డీపీఎస్ కేసు ఉంది, థెఫ్ట్ కేసు ఉంది, ఎక్స్టార్షన్ ఉంది. సో అదేవిధంగా దాంట్లో రిసీవర్స్ని కూడా ఆల్మోస్ట్ 8 మందిని మనం ఐడెంటిఫై చేసాం. రిసీవర్స్ 8 మంది ఐడెంటిఫై చేయడం జరిగింది. దానిట్లో ఒక ముగ్గురిని మనం అరెస్ట్ చేస్తున్నాము, ఎందుకంటే వాళ్ళు కూడా ప్రీవియస్ కేసెస్ ఉంది. ఓకే, సో నేను ఆల్రెడీ చెప్పినట్టు రిసీవర్స్ పైన ఇప్పుడు మనం ఎక్కువ ఫోకస్ చేస్తున్నాము. దీంట్లో మనకి వీళ్ళు ఎంఓ చెప్తాను first. As a MO modus operandi అంటే ఏమి చేస్తున్నారంటే మ్యాక్సిమము ఈ హీరో కంపెనీ వెహికల్స్, తర్వాత సుజుకి యాక్సెస్ ఇలాంటి వెహికల్స్ వాళ్ళు ఈజీగా టార్గెట్ చేస్తున్నారు. పాత వెహికల్స్ బైక్స్లో ఏ కీ పెట్టినా ఓపెన్ చేసినా కీ ఓపెన్ అయిపోతున్నాయి. అది ఒక్క మోడస్ ఆపరండి. రెండవది ఏంటి, ఈ హ్యాండిల్ బార్ ఉంది కదా, హ్యాండిల్ బార్ని ఫోర్స్ఫుల్గా చేసిన హీరో కంపెనీస్ ఉన్న వెహికల్స్ లాక్ అన్లాక్ అయిపోతాయి. తర్వాత వాళ్ళు వైర్ని కనెక్ట్ చేస్తూ స్టార్ట్ చేసి తీసుకొని వెళ్ళిపోతున్నారు. సో ఇలాంటి 2-3 మెథడ్స్లో వాళ్ళు ఫస్ట్ బైక్ని దొంగతనం చేసిన తర్వాత దాన్ని ఏమి చేస్తున్నారు అనేది కూడా ఇంపార్టెంట్. కొంతమంది వచ్చిన 50,000 బైక్ అయినా 3,000 4,000 కన్నా అమ్మేస్తున్నారు. సమ్టైమ్స్ ఎక్కువ కాదు, టు ఎన్ ఎక్స్టెంట్ తక్కువ దీనిట్లో పార్ట్స్ కూడా అమ్ముతున్నారు. ఈ పార్ట్స్ తీసుకుంటున్న చీబ్రోల్ నుంచి ఒక పర్సన్ని, మాయాబజార్ నుంచి ఒక పర్సన్ని కూడా మనం ఐడెంటిఫై చేసాము. వాళ్ళని కూడా రిసీవర్స్ కిందకి ఇంక్లూడ్ చేసాం. దాంట్లో ఒక పర్సన్ని అరెస్ట్ కూడా చేస్తున్నాం, పాత కేసు ఉంది కాబట్టి. సో ఇలాగా సిస్టమ్ ఇది చేస్తున్నారు. ఇంకా ఒకరిద్దరు ఉన్నారు. వాళ్ళు ఏంటంటే బైక్ని అమ్మరు, పార్ట్స్ని కూడా అమ్మరు. వాళ్ళు ఫ్యూయల్ ఉన్న వరకు తిరుగుతారు. ఫ్యూయల్ అయిపోయిన తర్వాత అక్కడే వదిలేస్తారు వెహికల్ని, అంటే గాలిలో తిరుగుతున్న బ్యాచెస్ అలాగా. సో ఇలాంటి కూడా మేము ఇద్దరిని పికప్ చేయడం జరిగింది. సో ఇది వాళ్ళు మోడస్ ఆపరండి. ఈ విధానంలో వాళ్ళు బైక్ అఫెన్సెస్ చేయడము, దాన్ని ఈ విధంగా యూజ్ చేస్తున్నారు. 1-2 కేసులో ఇదే బైక్ని మేము ఎక్కడ భద్రాచలం నుంచి మేము రికవరీ చేసాము. ఎక్కడ ఉంది భద్రాచలము, నథింగ్ బట్ అక్కడ వెళ్ళి గంజా తీసుకోవడానికి బైక్ని ఇచ్చేసి 2,000కో 3,000కో గంజా తీసుకుని వచ్చిన కేసెస్ కూడా మేము ఒక కేసు ఐడెంటిఫై చేసాం. సో ఇలాంటి ఇదన్నీ కూడా ఒక స్పెషల్ డ్రైవ్ కిందకి మేము చేయడం జరిగింది. దీంట్లో ఏంటంటే ఏజ్ గ్రూప్, మీరు ఏజ్ గ్రూప్ చేశారని చూసారంటే మ్యాక్సిమం 16 to 24 ఈ ఏజ్ గ్రూప్లోనే మ్యాక్సిమం మెంబర్స్ ఉన్నారు. సో వీళ్ళందరినీ కూడా మనం ఐడెంటిఫై చేయడం, వాళ్ళ దగ్గర ఇంట్రాగేట్ చేయడం, వీళ్ళతో పాటు కనెక్టెడ్ ఉన్నది ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్. ఇంకా కూడా మనం కమింగ్ డేస్లో కొంతమందిని ఇంకా ఎక్కువ మందిని ఐడెంటిఫై చేసాం, కొంతమంది మనకు దొరకట్లేదు. సో వాళ్ళని కూడా మనం ఐడెంటిఫై చేసి పికప్ చేస్తాం. మళ్ళీ కూడా ఒక ప్రెస్ మీట్ పెడతాము. దీంట్లో మనకు మెయిన్గా భూపతి జగన్, షేక్ నూరుద్దీన్, ఆకాష్ అని చెప్పేసి that person చాలా important. Akkisetti Akash, actually LIC colony, actually Stambhala Garuvu, వాళ్ళు కొన్ని ఇంపార్టెంట్. వాళ్ళ దగ్గర నుంచి కూడా మనం కొన్ని ఒక ఆల్మోస్ట్ 4 to 5 bikes seize చేయడం జరిగింది. ఆ వ్యక్తికి ఆల్ బైక్ అఫెండర్స్తో పాటు కూడా ఆ వ్యక్తి ఆకాష్ అంటే అందరికి తెలుస్తుంది. సో తర్వాత ఉప్పు రాకేష్, మడుగుల రవితేజ, ఈ మడుగుల రవితేజ అనే వ్యక్తి కేవీపీ కాలనీ Guntur. సో మడుగుల రవితేజ కూడా చాలా చాలా ఇంపార్టెంట్, because ఆ వ్యక్తి కూడా కొన్ని మేజర్ రోల్ ఈ రవిప్రకాష్ అనే వ్యక్తి, రవితేజ అనే వ్యక్తి ప్లే చేశారు. తర్వాత షేక్ అజీర్ అని చెప్పేసి మన ఈస్ట్ సబ్ డివిజన్ నుంచి ఒక అఫెండర్ని పిక్ చేసాము. ఆ వ్యక్తి దగ్గర నుంచి 10 బైక్ సీజ్ చేసాము. షేక్ అజీర్, ఆ వ్యక్తి కూడా వెరీ ఇంపార్టెంట్. సో ఇలాగా ఉన్నారు. కోన వెంకట గోపి అని చెప్పేసి చుట్టుకొండ నుంచి ఒక అఫెండర్ని మనం పిక్ చేసాము. సో ఇలాగా తొక్కల రాజేష్, బోయపట్టి జయసాయి, ఈ బోయపట్టి జయసాయి అనేది తాడికొండ, ఇలాంటి ఒక 9 మంది అక్యూజ్ని మనము ఇన్వెంట్ చేసి దాంట్లో 7 మెంబర్స్ని మనం పికప్ చేయడం జరిగింది.
మిషన్ గ్రీన్ Guntur నినాదంతో నగరాభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నట్లు నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు వెల్లడించారు. జీఎంసీ కార్యాలయంలోని తన ఛాంబర్లో శుక్రవారం మేయర్ కోవెలమూడి రవీంద్రతో కలిసి కమిషనర్ మాట్లాడారు. కళాశాలలు, ఎన్జీఓలు విద్యార్థుల ద్వారా లోగోను చేసి ఇస్తే ఉత్తమమైన లోగోను ఎంపిక చేసి బహుమతి ప్రదానం చేస్తామని చెప్పారు. నగరవాసులు ఆగస్టు 1 నుంచి తడి, పొడి చెత్తను వేరు చేసి ఇవ్వాలని, అదేవిధంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిబంధనలకి కఠినంగా చేస్తున్నట్లు తెలియజేశారు.
ఒక మిషన్ గ్రీన్ Guntur అనే ఒక నినాదంతో, ఒక టైటిల్ తోటి ఈ యాక్టివిటీస్ ఇంకా విరివిగా తీసుకెళ్లాలనేది మన యొక్క జిఎంసీ యొక్క ఆలోచన. తద్వారా గ్రీన్ Guntur అంటే స్వచ్ఛంగా, అంటే మనకి ఇప్పుడు అవార్డు కూడా తెచ్చుకున్నాం కాబట్టి ఈ నగరాన్ని ఇంకా పరిశుభ్రమైన నగరంగా స్వచ్ఛ Guntur, గ్రీన్ Guntur కాన్సెప్ట్ తోటి ఇంటిగ్రేట్ చేసుకుంటూ మిషన్ గ్రీన్ Guntur నినాదంతో వెళ్తున్నాం టైటిల్తో. దీనికి ప్రజల నుంచి ముఖ్యంగా కాలేజీ స్టూడెంట్స్, ప్రజలు, ఎన్జిఓస్, ఓకే, రకరకాల స్టేక్ హోల్డర్స్ నుంచి ఒక లోగో డిజైన్ చేసి మాకు ఇచ్చినట్లయితే అందులో the best అనేది ఒక కమిటీ వేసుకొని సెలెక్ట్ చేసుకొని వారికి ఒక ప్రైజ్ కూడా, ఎవరైతే విన్నర్ ఉంటారో వాళ్ళకు ఒక ప్రైజ్ కూడా డిక్లేర్ చేయడానికి ముందుకెళ్తున్నాం. సో అందువలన ఈ Guntur నగరంలో ఉన్నటువంటి ప్రజల్లో భాగంగా ఉన్నటువంటి స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ కానీ, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ హెడ్స్ కానీ, తర్వాత ఎన్జిఓస్ కానీ, వేరియస్ స్టేక్ హోల్డర్స్ ఉన్నారు, రకరకాల వాళ్ళు, వీళ్ళందరూ కూడా చక్కటి ఒక లోగోని కానీ మిషన్ గ్రీన్ Guntur కి ఆవిష్కరిస్తే అది తీసుకొని వాళ్ళకి ఒక క్యాష్ అవార్డు కూడా ఇవ్వటం జరుగుతుంది. దీనికి deadline next month August 5th లోపు వాళ్ళు తయారు చేసినటువంటి లోగో సంబంధించిన సాఫ్ట్ కాపీ మాకు అందించాలి. జిఎంసీలో అందిస్తే వారి అది ఫైనల్ చేసి అది డిసైడ్ చేస్తాము. డిసైడ్ చేసిన తర్వాత వాళ్ళ క్యాష్ అవార్డు కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇది ఒక కాల్ ఈ సందర్భంగా. ఇకపోతే 1వ తేదీ నుంచి, ఆగస్టు 1వ తేదీ నుంచి ప్రతి ఒక్క హౌస్ హోల్డ్, అది కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్ కానీ తర్వాత డొమెస్టిక్ కానీ, ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ ఇంటి నుంచి వస్తున్నటువంటి చెత్త ఏదైతే ఉందో గార్బేజ్ని సెగ్రిగేట్ చేసి తడి పొడిగా వేరు చేసి మన పబ్లిక్ హెల్త్ వర్కర్స్కి ఇవ్వాలి ఫస్ట్ నుంచి. అంటే ఈ 4-5 రోజులు కూడా మేము అవేర్నెస్ క్రియేట్ చేస్తాం through public health workers, sanitation విభాగం ప్లస్ సెక్రటేరియట్ స్టాఫ్, తర్వాత మెప్మా సిబ్బంది, అంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉన్నారు, ఆర్పీస్, సిఓస్, వీళ్ళందరి ద్వారా కూడా ఈ 1 వీక్ ఒక క్యాంపెయిన్ మోడ్లో ప్రాపగాండా చేయటం జరుగుతుంది.
Guntur నగరంలో జరుగుతున్న అభివృద్ధి పనుల్లో అలసత్వం వహిస్తున్న కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకోవాలని Ycp కార్పొరేటర్లు డిమాండ్ చేశారు. ఈ డిమాండ్తోనే శుక్రవారం నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు, మేయర్ కోవెలమూడి రవీంద్రకి వినతి పత్రాలు సమర్పించారు. ఇందులో భాగంగా కార్పొరేటర్లు రోషన్, అచ్చాల వెంకట్రెడ్డి, బూసి రాజలత మాట్లాడారు. మేడికొండూరు నాగేశ్వరరావు అనే కాంట్రాక్టర్ నగరంలో 12 ప్రాంతాల్లో అభివృద్ధి పనులు సక్రమంగా చేయకుండా వదిలివేశాడని, అటువంటి వ్యక్తికి మరొక 20 ప్రాంతాల్లో అభివృద్ధి పనులకు అవకాశం ఇవ్వటం సమంజసం కాదని అన్నారు.
ఆ కాంట్రాక్టర్ని బ్లాక్ లిస్టులో పెట్టాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా దేవాపురంలో కల్వర్టు కూలిన ఘటనపై విచారణ జరిపి కారకులను శిక్షించాలని అన్నారు. కార్పొరేటర్లు గురువయ్య, అంబేద్కర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మేము కమిషనర్ గారిని, మేయర్ గారిని కలవడం జరిగింది. ముఖ్య విషయం ఏంటంటే, మొన్న దేవాపురంలో కల్వర్ట్ కూలి ఒక మనిషి చనిపోవడం జరిగింది. దాని మీద ప్రత్యేక ఎంక్వైరీ చేయమని చెప్పి మేము కమిషనర్ గారిని కోరడం జరిగింది. ఆయన కూడా జరిగిన పరిణామం చాలా దారుణం, దీనిపైన మేము తప్పకుండా చర్య తీసుకుంటామని చెప్పి ఎంక్వైరీ చేపిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అట్లాగే ఇంకో కాంట్రాక్టర్ ఉన్నాడు, మేడికొండ నాగేశ్వరరావు అని చెప్పి, ఆయన మా దాదాపు ఒక 4-5 వార్డులలో ఎన్నో కోట్ల వర్కులు చేశాడు. కానీ నాణ్యత లేదు, టైంకి కంప్లీట్ చేయడు. ఇప్పటికి కూడా ఇస్కాన్ టెంపుల్ రోడ్డు చూడండి మీరు, అది క్లోజ్ అయ్యి ఉండిద్ది, కల్వర్టే వేసాడు, ఇంకా రోడ్డు కూడా పెండింగ్ ఉంది. అట్లా ప్రతి వార్డులో కూడా ఆయన పెండింగ్ పెట్టాడు. దీని గురించి 2 కౌన్సిల్లో కూడా మేము మాట్లాడాము. 2 కౌన్సిల్లో కూడా మేయర్ గారు మరియు కమిషనర్ గారు ఆయన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టండి అని ఎస్సీ గారికి చెప్పారు. కానీ ఎస్సీ గారు మరి ఎందుకనో ఆయన మీద ప్రేమ చూపించి ఆయన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టట్లేదు. అదే కాకుండా ఇంకో గొప్ప మేము ఈరోజు ప్రత్యేకంగా ఇవ్వడానికి ఎందుకు వచ్చామంటే, ఆయనకి మళ్ళీ టెండర్లు ఓపెన్ చేస్తే 20 టెండర్లు ఆయన దక్కించుకున్నాడు. 20 టెండర్లు దక్కించుకొని ఆయన మళ్ళీ ఇప్పుడు ఆయన వర్క్ ఎప్పుడు కంప్లీట్ చేస్తాడు, ఎక్కడున్నాడు ఆయన, మనిషి కూడా కనపడాడు, రాడు, వర్కర్ల మీద వదిలిపెడతాడు. వాళ్ళేమో కొద్ది కొద్దిగా నాణ్యత లేని పనులు చేస్తూ ఉంటారు, రబ్బిష్ కలుపుతూ ఉంటారు, డస్ట్ కలుపుతూ ఉంటారు, సిమెంట్ ఒక కట్ట తక్కువ వేస్తూ ఉంటారు. వీటన్నిటిపైన చర్య తీసుకోవాలని చెప్పి మేము గౌరవ మేయర్ గారిని, కమిషనర్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఈ రోజున మన వార్డులో సమస్యలపై కమిషనర్ గారిని కలవడం జరిగింది. కమిషనర్ గారికి విన్నవించింది ఏంటంటే, ఇంజనీరింగ్ అధికారులు కనీసం వార్డుల్లో వర్కులు జరుగుతుంటే కనీసం కార్పొరేటర్లకు కూడా ఇంటిమేషన్ ఇవ్వకుండా వర్కులు చేస్తూ ఉన్నారు. వర్కుల్లో నాణ్యత లేదు. మొన్న మా వార్డులో ప్యాచ్ వర్క్లు వేశారు. ప్యాచ్ వర్క్లు వేస్తే అప్పుడే కొట్టుకుపోయినాయి. ఇంకా బిల్లు అయిందో కాలేదో కూడా తెలియదు, అప్పుడే కొట్టుకుపోయినాయి. సిల్ట్ తీయాల్సి ఉంది. ఏప్రిల్ మే నెలలో సిల్ట్ తీయాలి, ఇంతవరకు సిల్ట్ తీయలేదు. ఈ వర్షం వచ్చిందంటే వార్డుల్లో నీళ్లు మొత్తం రోడ్ల మీదకి వచ్చి కనీసం బురదమయం అయిపోయింది. నడవటానికి కూడా ఇబ్బంది అయిన పరిస్థితి. చిన్నపాటి వర్షం వచ్చినా సరే ఇబ్బంది అవుతూ ఉంది. ఇంజనీరింగ్ అధికారుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఈరోజు కమిషనర్ గారిని కలిసి విన్నవించడం జరిగింది. అదేవిధంగా నిన్న జరిగిన సంఘటన, ఈ కల్వర్టు కూలిపోయి మనిషి చనిపోవటం చాలా బాధాకరమైన విషయం. ఈ విషయంలో ఇంజనీరింగ్ అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి, ఓన్లీ కాంట్రాక్టర్ మీదే కాదు ఇంజనీరింగ్ అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మా పార్టీ తరఫున కోరుతా ఉన్నాం. ఇంజనీరింగ్ అధికారులు తప్పు లేకుండా కాంట్రాక్టర్ ఎలా వర్క్ చేస్తాడు? కానీ ఇంజనీరింగ్ అధికారులు ఉంటారు కదా, వాళ్ళు చూసుకోవాలి కదా, వాళ్ళకి బాధ్యత లేదా? కనీసం అక్కడ వర్క్ జరుగుతుందంటే కనీసం లోకల్ కార్పొరేటర్ కూడా తెలియపరచరు. అంటే అపోజిషన్ పార్టీ కార్పొరేటర్ అంటే అంత లోకువా? కనీసం ఏ ఇంటిమేషన్ కూడా ఇవ్వరు. ఏ వర్క్ జరుగుతున్నా ఇంటిమేషన్ ఇవ్వరు, ఏం జరుగుతున్నా ఇంటిమేషన్ ఇవ్వట్లేదు. అందుకని చెప్పి ఈ విషయాలన్నింటి మీద కమిషన్ని కలిసి వినియోగించడం జరిగింది.
గత 3 రోజుల క్రితం జరిగిన విషయం, దేవపురం 4వ లైన్లో పీకల వాగు మీద కల్వర్ట్ కన్స్ట్రక్షన్ చేసాగా ప్రమాదవశాత్తు అక్కడ వర్క్ చేసినటువంటి వ్యక్తి తోట అప్పారావు అనే వ్యక్తి మరణించడం చాలా బాధాకరం. అయితే ఆ వర్క్ విషయంలో ఏదైతే కాంట్రాక్టర్ కృష్ణ చైతన్య ఆ పని చేస్తున్నాడో దానికి సంబంధించిన సరైన నాణ్యత లేదు, సెక్యూరిటీ మెజర్మెంట్స్ ఏమీ తీసుకోలేదు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ మరి అబ్జర్వేషన్లో అటువంటి ప్రమాదం జరిగింది అని చాలా బాధాకరం. మరి ఈ విషయాన్ని కమిషనర్ గారి దృష్టికి తీసుకువెళ్ళాము. అక్కడ దాదాపుగా 18 అడుగులు పొడవు ఉన్న దాని మీద స్లాబ్ వేసినప్పుడు కింద ఎటువంటి పోస్టులు వేయలేదు, ఎటువంటి సపోర్ట్ లేదు, ఎటువంటి వాల్ కన్స్ట్రక్షన్ లేకుండా అంత పెద్ద స్లాబు మరి ఏ బేస్ మీద వేశాడు, ఇది కంప్లీట్గా నాణ్యత లేని పని అని చెప్పి మరి వివరం అంతా కమిషనర్ గారికి మేము చెప్పడం జరిగింది. ఆ దాని మీద ముఖ్యంగా ఆ ముందు 2 రోజుల నుంచి వర్షం పడుతుండగా వర్షంలో స్లాబ్ ఎలా వేశారు, పక్కనున్న సైడ్ వాల్స్ ఎలా కట్టారు, దీని మీద సమగ్ర దర్యాప్తు జరిపించవలసిందిగా ముఖ్యంగా కృష్ణ చైతన్య అనే కాంట్రాక్టర్ని మరి సస్పెండ్ చేసి ఆయన బ్లాక్ లిస్ట్లో పెట్టి మరి ఆ వర్క్ మీద విచారణ జరిపించవలసిందిగా ఈరోజు కమిషనర్ గారిని కోరడం జరిగింది.
Guntur బృందావన్ గార్డెన్స్ లోని ఎన్టీఆర్ స్టేడియం నూతన పాలక వర్గానికి ఆగస్టు 18న ఎన్నికలు నిర్వహించనున్నట్లు నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర వెల్లడించారు. నగరపాలక సంస్థ కార్యాలయంలో శుక్రవారం కమిషనర్ పులు శ్రీనివాసులతో కలిసి మేయర్ మాట్లాడారు. ఆగస్టు 2 నుంచి 4వ తేదీ వరకు నామినేషన్ల ప్రక్రియ జరుగుతుందని చెప్పారు. స్టేడియం అభివృద్ధి కోసం మంచి పాలక వర్గాన్ని ఎన్నుకోవాలని సభ్యులకు పిలుపునిచ్చారు.
ఒక దశాబ్ద కాలం పాటు మన లక్ష్మీపురం మెయిన్ రోడ్ బృందావన్ గార్డెన్ సెంటర్లో ఉన్న ఎన్టీఆర్ క్రీడా ప్రాంగణానికి ఎలక్షన్ లేదు, బాడీ లేదు, ఎలక్టెడ్ బాడీ లేదు. నేను ఇవాళకి 97 డేస్ అయింది మేయర్గా జాయిన్ అయ్యి. జాయిన్ అప్పటి నుంచి ఈ ఫైల్స్ ఎట్లా ఉన్నాయో ఓటర్ లిస్టులు అన్నీ ఫైనల్ చేసి ఒక షెడ్యూల్కి మన అడిషనల్ కమిషనర్ గారు ఓబ్లేస్ గారు చొరవ చూపించి దాన్ని ఒక 28వ తారీఖు ఏమో వ్యాలిడ్ ఓటర్ లిస్ట్ పబ్లిష్ చేస్తారు. అట్లాగే 29వ తారీఖు పబ్లికేషన్స్ జరుగుతాయి పేపర్ ద్వారా ఎలక్షన్కి. 2వ తారీఖు నుంచి నామినేషన్లు తీసుకుంటారు. ఎలక్షన్ వచ్చి 18th August election జరుగుద్ది. ఉదయం 7 to 2 election timing. తప్పకుండా Guntur ప్రజల్లో ఎక్కువ భాగం ఆ క్లబ్ మెంబర్స్ ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి వారి యొక్క ఓటు హక్కుని సద్వినియోగం చేయవలసిందిగా మీడియా సోదరుల ద్వారా ప్రార్థిస్తున్నాను. తప్పకుండా మంచి కమిటీని ఎన్నుకోండి మీరు. బ్రహ్మాండంగా రానున్న రోజుల్లో Guntur నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఉన్న అన్ని పార్కులు, అన్ని లేకులు, దీంతోపాటు నిన్న కూడా నల్లపాడులో ఏవైతే ఇంతకుముందు ఇరిగేషన్ ల్యాండ్ ఉందో దాన్ని Guntur మున్సిపల్ కార్పొరేషన్ గారు కమిషనర్ గారు చొరవతో కలెక్టర్ గారు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఇంతకుముందు రికమెండ్ చేసి లెటర్ రాసి పంపించారు గౌరవ కేంద్ర మంత్రి వర్యులు. దాన్ని కమిషనర్ గారు ఫార్వర్డ్ చేసి కలెక్టర్ వారి ద్వారా కూడా నిన్న దాన్ని సీఎం క్యాంప్ ఆఫీస్లో కూడా దాన్ని సాయి ప్రసాద్ గారు అప్రూవల్ చేశారు. Guntur కార్పొరేషన్కి అలాట్ అయింది. రానున్న కాలంలో Guntur లో పెద్ద పెద్ద హైదరాబాద్ కన్నా కూడా పెద్ద పెద్ద పార్కులు, ఇది కూడా 120 ఏకర్స్ ల్యాండ్ ఇది. అట్లా పలకలూరులో కూడా ఇవన్నీ నగరంలో ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పరచడానికి వాకింగ్ ట్రాక్లతో పాటు కిడ్స్కి ప్లేయింగ్ ఏరియా కూడా అక్కడ ఏర్పాటు చేస్తాం.
సిపిఐ Guntur నగర కార్యదర్శిగా ఆకిటి అరుణ్ కుమార్, సహాయ కార్యదర్శిగా రావుల అంజుబాబు ఎన్నికయ్యారు. ఈ మేరకు కొత్తపేటలోని సిపిఐ కార్యాలయంలో శుక్రవారం నూతన సభ్యులను పార్టీ శ్రేణులు సత్కరించారు. సిపిఐ జిల్లా కార్యదర్శి జంగల అజయ్ కుమార్, కోట మల్యాద్రి తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ జిందాబాద్, సిపిఐ వర్ధిల్లాలి, మార్క్సిజం లెనినిజం వర్ధిల్లాలి, భారత కమ్యూనిస్టు పార్టీ వర్ధిల్లాలి, భారత కమ్యూనిస్టు పార్టీ జిందాబాద్, సిపిఐ జిందాబాద్, సిపిఐ వర్ధిల్లాలి, మార్క్సిజం లెనినిజం వర్ధిల్లాలి, ప్రజా పోరాటాలు ప్రజా.
Guntur నగర 25వ మహాసభ నిన్న శారదా కాలనీలో చాలా ఘనంగా నిర్వహించారు. ఆ మహాసభ నిర్వహించినటువంటి శారదా కాలనీ పార్టీకి సిపిఐ తరఫున పూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే మహాసభ ఆధ్యాత్మం చాలా ఉత్తేజంగా జరిగింది. మహాసభలో అత్యధిక మంది యూత్ ప్రతినిధులుగా పాల్గొని అనేక సామాజిక రాజకీయ అంశాలపైన చర్చించడం, ప్రజా సమస్యల మీద చర్చించడం కూడా జరిగింది. ఈ క్రమంలో జరిగినటువంటి మహాసభలో ఏకగ్రీవంగా కార్యదర్శిగా కామ్రేడ్ ఆకిటి అరుణ్ కుమారు ఏఐఎస్ఎఫ్ నగర నాయకుడిగా, జిల్లా నాయకుడిగా పనిచేశారు. ఏఐవైఎఫ్ నగర నాయకుడిగా, జిల్లా నాయకుడిగా పనిచేసి ప్రస్తుతం ఏఐటియుసి జిల్లా అధ్యక్షుడిగా కూడా ఆ కామ్రేడు తన సేవల్ని తనకి చదువుకునే రోజుల నుంచి ఈనాటి వరకు పట్టిన ఎర్ర జెండాని వదలకుండా ముందుకు సాగుతున్నటువంటి ఉత్తమ కామ్రేడ్ అని మహాసభ గుర్తించి ఆ కామ్రేడ్ని కార్యదర్శిగా బాధ్యతలు ఇవ్వడం జరిగింది. అలాగే నిరంతరం కార్మికుల పక్షాన పార్టీ ప్రజా సంఘాల పోరాటాల్లో విశేష కృషి చేస్తున్నటువంటి యువ కామ్రేడ్ రావుల అంజిబాబుని సహాయ కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది.
Guntur నగరంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ Guntur నగర 25వ మహాసభలో శారదా కాలనీలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఆ మహాసభల్లో కార్యదర్శిగా ఏకగ్రీవంగా నగర సమితి ఆమోదం తెలిపింది. ఈ Guntur జిల్లాకి అదేవిధంగా ఈ Guntur నగరంలో ఎన్నో త్యాగాలు, పోరాటాలు, ప్రజల సమస్యలు పరిష్కరించడంలో విజయాలు సాధించినటువంటి ఘనమైన చరిత్ర కలిగినటువంటి ఎంతో గొప్ప గొప్ప నాయకులు ఈ Guntur నగరంలో పేద బడుగు బలహీన వర్గాల ప్రజల పక్షాన పోరాటాలు నిర్వహించారు. కామ్రేడ్ మల్లయ్యలింగం గారు, అదేవిధంగా కామ్రేడ్ వల్లూరు గంగాధరరావు గారు, కామ్రేడ్ జీవి కృష్ణారావు గారు, అదేవిధంగా కామ్రేడ్ మాలకొండయ్య గారు, అదేవిధంగా గోగినేని సూర్యం గారు, కామ్రేడ్ సుబాని, కామ్రేడ్ రామచంద్రయ్య, జంగాల సీతారామయ్య, ఇట్లా ఎంతోమంది పేదల పక్షాన్ని నిలబడి పోరాటాలు నిర్వహించి వారి అనంతరం ఈరోజు రాష్ట్ర పార్టీ సహాయ కార్యదర్శి కామ్రేడ్ ముప్పాల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా కామ్రేడ్ జంగాల అజయ్ కుమార్ గారు, కోట మాలాద్రి గారు అనునిత్యం కార్మికుల పక్షాన, ప్రజల పక్షాన నిలబడుతూ అనేక పోరాటాలు నిర్వహించినటువంటి ఘనమైన చరిత్ర ఈ Guntur నగర పార్టీకి ఉన్నది. దాని వారసత్వంగా బాధ్యతలు స్వీకరించినటువంటి మేము ఈ Guntur నగరంలో ఉన్నటువంటి 57 డివిజన్లలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన పోరాటాలు నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నగర 25వ మహాసభలు నిన్న ఘనంగా నిర్వహించుకోవటం జరిగింది. ఆ మహాసభల్లో నూతన నాయకత్వంగా కార్యదర్శిగా ఆకీటి అరుణ్ కుమార్, అలాగే సహాయ కార్యదర్శిగా నన్ను ఎన్నుకున్నందుకు నగర సమితికి విప్లవాభివందనాలు తెలియజేస్తూ ఈ నగర మహాసభలో Guntur నగరానికి సంబంధించి సమగ్ర అభివృద్ధి కోసం అనేకమైన తీర్మానాలని చేయటం జరిగింది. దానిలో భాగంగా Guntur నగరంలోని రేషన్ కార్డులు లేని ప్రజలందరికీ రేషన్ కార్డులు, అలాగే పెన్షన్లు, ఇతర సౌకర్యాలని త్వరితగతిన చేపట్టాలని, అలాగే కూటమి ప్రభుత్వం హామీ మేరకు సూపర్ 6ని వెంటనే అమలు చేయాలని తదితర డిమాండ్లపై ఈ నగర మహాసభలో అనేకమైన తీర్మానాలు చేసిన నేపథ్యంలో ఈ భవిష్యత్ కార్యక్రమాలని రూపొందించుకునే క్రమం జరుగుతుంది. దానిలో భాగంగానే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ప్రజా పోరాటాలు మరింత ఉధృతంగా చేయటానికి ఈ నగర మహాసభ తోడ్పాటును ఇచ్చిందని తెలియజేస్తూ భవిష్యత్ పోరాటాలకై ప్రజా, కార్మిక, ఉద్యోగ వర్గాల సమస్యల పరిష్కారం కోసం సిపిఐ ముందుండి పోరాటాలు నిర్వహిస్తుందని తెలియజేస్తున్నాం.
పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమాపై ఏఐవైఎఫ్ Guntur జిల్లా కార్యదర్శి వలి నిప్పులు చెరిగారు. బాధ్యతాయుతమైన ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఒక వర్గాన్ని టార్గెట్ చేసినట్లు పవన్ కళ్యాణ్ సినిమా తీశారని అన్నారు. సినిమా ప్రదర్శన సమయంలో ఇది కల్పిత చిత్రంగా ప్రచారం చేయాలని సూచించారు. ప్రభుత్వం కూడా రైతులకు గిట్టుబాటు ధర కల్పించకుండా ఇటువంటి సినిమాలను ప్రోత్సహించడం సిగ్గుచేటని చెప్పారు.
ఏదైతే AndhraPradesh డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సినిమా ఏదైతే ఉందో హరిహర వీరమల్లు, ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి అన్ని వర్గాల ఓట్లతో అధికారంలోకి వచ్చి అన్ని వర్గాల ప్రజలతో ఉండాల్సిన వ్యక్తి ఒక వర్గాన్ని లక్ష్యంగా చేసుకొని ఏదైతే మైనార్టీ వర్గాలు ఉన్నారో ఆ వర్గాన్ని ఈ యొక్క హరిహర వీరమల్లు సినిమాల్లో దోషులుగా ముస్లింల మీద వ్యతిరేకంగా ఈ సినిమా కనపడతా ఉన్నదని అనేక మంది చెప్తా ఉన్నారు. ముస్లిం సంఘాలు కూడా ప్రజలు కూడా వాళ్ళ అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది ఖచ్చితంగా హరిహర వీరమల్లు అనేది చరిత్ర కాదు. మీరు చరిత్రను తప్పుదోవ పట్టించి యొక్క సినిమా తీశారు. కాబట్టి మేము కూడా ఒకటి డిమాండ్ చేస్తూ ఉన్నాము, ఇది కల్పిత చిత్రమని ప్రతి పోస్టర్లో వేయాలి. అదేవిధంగా సినిమాలో కూడా కల్పిత పాత్రలతోనే ఈ యొక్క సినిమా ఉందని చెప్పాల్సిన అవసరం ఉందని మేము యొక్క పవన్ కళ్యాణ్ గారిని అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా అడుగుతూ ఉన్నాము. మరోవైపు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము ఇవ్వాల్సిన వాటికి సబ్సిడీలు ఎవరు, రైతులకి కనీసం మద్దతు ధర ఎవరు, మామిడికాయలు కేజీకి 4 రూపాయలు ఇచ్చాము, 6 రూపాయలు ఇచ్చామని గొప్పగా ప్రెస్ మీట్లు పెట్టి చెప్తా ఉన్నారు మంత్రులు, ముఖ్యమంత్రులు. దీనికైతే మరి సినిమా టికెట్ 600 రూపాయలు పెట్టి పెంచుకోవచ్చని వీటికి రాష్ట్ర ప్రభుత్వమే నిస్సిగ్గుగా వాళ్ళు చెప్తే రేట్లు పెంచుకునే విధంగా వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం చేయడం, చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా చేయడము మీకు సరైనది కాదు. ఒకవేళ మీరు కూడా ఈ యొక్క పవన్ కళ్యాణ్ హిందూ రాజకీయం, ముస్లిం రాజకీయాల్ని సమర్థిస్తారా? లౌకిక రాజ్యాంగం మా పార్టీ, మేము దీన్ని కాపాడుతామని తెలుగుదేశం పార్టీ గొప్పలు చెప్తా ఉంది. కానీ చంద్రబాబు నాయుడు గారు మీ ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఒక వర్గాన్ని లక్ష్యంగా చేసుకుని చరిత్రను వక్రీకరించి ఆనాడు బ్రిటిషర్లు భారతదేశాన్ని దోచుకుంటే ఏదో ముస్లింలు దోచుకున్నారనే విధంగా దీని మీద చరిత్రను వక్రీకరించి తీయడము పవన్ కళ్యాణ్ లాంటి స్థాయి ఉన్న వ్యక్తికి సబబు గారు. అదేవిధంగా మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము, మీరు ఏదేమైనా సరే రైతులకి అదేవిధంగా కార్మికులకి ఇవ్వాల్సిన రాయితీలు ఇవ్వకుండా ఇలాంటి సినిమాలకు రాయితీలు ఇచ్చి ఏం ప్రోత్సాహం చేస్తూ ఉన్నారని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతూ ఉన్నాము. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క హరిహర వీరమల్లు సినిమా ఇది చరిత్ర కాదు, కల్పితమని ఈ సినిమా పోస్టర్స్లో, సినిమా హాళ్ళలో కూడా ప్రదర్శించాలని అఖిల భారత యువజన సమాఖ్యగా మేము చెప్తా ఉన్నాము.
రాష్ట్రంలో బర్లీ పొగాకు కొనుగోలు వేగవంతం చేయాలని రైతు సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. రైతు సంఘ నాయకులు కొల్ల రాజమోహన్, కంచుమాటి అజయ్ కుమార్ బ్రాడీపేటలోని సిపిఎం కార్యాలయంలో శుక్రవారం మీడియాతో మాట్లాడారు. గత ఏడాది 50,000 మిలియన్ కేజీల పొగాకుకు కొనుగోలు చేయగా ఈ ఏడాది 30,000 మిలియన్ కేజీలకు మించి కొనలేదని చెప్పారు. పొగాకు కొనుగోలు విషయంలో వ్యాపారులు రైతుల్ని మోసం చేస్తున్నారని ఆరోపించారు. రైతులు పండించిన పొగాకు మొత్తాన్ని కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళన చేపట్టవలసి ఉంటుందని హెచ్చరించారు.
ఈ ఏడాది పొగాకు రైతులకి ఊహించరాని పరిణామం. గత 3 సంవత్సరాల్లో పొగాకు మంచి ధర ఉందని చెప్పేసి ఆశతోటి ఈ ఏడాది సన్నా చిన్న కౌలు రైతులందరూ కూడా సాగు చేశారు. సాగు చేసి మీ పొగాకంతా కొంటాము, మంచి రేటు వస్తా అని చెప్పిన ప్రైవేటు కంపెనీలు ముఖం చాటేయడంతో రైతు సంఘాలన్నీ కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేపడితే అప్పుడు ప్రభుత్వం చర్చలు జరిపి ఆ చర్చలు ఏం చెప్పిందంటే ప్రైవేటు కంపెనీల చేత కొనుగోలు చేపిస్తామని చెప్పారు. మేమందరం నిజమే కావాలనేది మేము కూడా ఆనందపడ్డాం. కానీ కొనుగోలు చేపిస్తామని చెప్పిన తర్వాత ప్రైవేట్ కంపెనీలు ఒక్క కేజీ కూడా కొనలేదు. తర్వాత మేము పెద్ద ఎత్తున ఆందోళన చేసి బాధ్యత మీదేను, ఏదైతే ప్రైవేటు కొనుగోలు చేయలేదో కంపెనీల మీద చర్యలు తీసుకోవాలా, ఆ కంపెనీల మన లైసెన్స్ రద్దు చేయండి, కరెంటు కట్ చేయండి, అప్పుడు కొనుగోలు చేస్తారు అని చెప్పేసి మేము చర్చల్లో మాట్లాడితే వ్యవసాయ మంత్రి గారు దాన్ని తేలుస్తామని చెప్పారు. చివరికి ఆ ప్రైవేటు కంపెనీల చేత కొనుగోలు చేయడం చేతకాల, తర్వాత మేమే కొంటామని చెప్పి ముందుకు వచ్చారు. సంతోషమే, ప్రభుత్వమే ముందుకు రావటం, మార్కెట్ ధర కొనుగోలు చేయటం మంచిదే. కానీ ఇవాళ దాంట్లో కూడా కుట్ర దాగి ఉండి ఇవాళ సన్నా చిన్నకారు కౌలు రైతులు కొనుగోలు చేయకుండా ఇవాళ దాన్ని రిజెక్ట్ వెనక్కి పంపించటం, పొగాకు బాగలేదని చెప్పటం, దీంతో వెనక్కి తీసుకెళ్తున్న రైతులు సన్నకారు చిన్నకారు రైతులు ప్రైవేటు కంపెనీ 1500 2000 12,000 చెప్పిన ఈ ప్రభుత్వం చివరికి 2,000కు అమ్ముకునే గత్యంతరం లేని పరిస్థితులు చేసుకొచ్చారు. అందుకని భవిష్యత్తులో ఈ సన్న చిన్నకారు కౌలు రైతులకి 20 క్వింటాలు కాకుండా 40 క్వింటాలు ఇవ్వాలి. ఇవాళ ఏ రైతైనా 2-3 ఎకరాలు 4 ఎకరాలు కౌలు వేసుకుంటే 50-60 క్వింటాలు అవుతుంది. మీరు 20 క్వింటాలు ఏ పద్ధతిని పెట్టారు? అందువల్ల మీరు పెట్టే పద్ధతి విరమించుకొని ఇప్పుడు గ్రామాలు ఏదైతే సన్న చిన్న కౌలు రైతులకి మేము కొనిపిస్తున్నాం, స్లిప్పులు ఇస్తున్నాం అని చెప్పారో వాళ్ళకి 40-50 క్వింటాలు తగ్గకుండా వెంటనే కొనుగోలు చేయాలా. అదేవిధంగా వెనక్కి తిప్పకుండా ఏది పొగాకు వచ్చినా సరే దాన్ని మినిమం 6,000 రేటు కనుక కొనుగోలు చేయగలిగితే రైతు వాళ్ళు ఉండగలుగుతాడు. అందువల్ల వచ్చే ఏడాది కూడా మేము 2 సంవత్సరాలు పండించొద్దని చెప్పి చెప్పాము అని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. అందువల్ల ఈ 2 సంవత్సరాలు పంట పండించకపోతే ఈ పొగాకు నిలవ పెట్టుకుంటే ప్రభుత్వానికి కూడా లాభాలు వస్తాయి. అందుకని ఇవాళ నష్టమైనా సరే రైతుల దగ్గర పొగాకు మొత్తం కొనాలని చెప్పేసి 12,000 తగ్గకుండా కొనాలని చెప్పేసి మా డిమాండ్ ఉంది. లేని పక్షంలో రైతులతోటి పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతామని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.